అందరికీ నమస్కారం అండి. Durga_gents_tailor ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనము నిక్కర్ cutting మరియు stitching కూడా చూద్దాము. చూడండి, కుట్టిన తర్వాత నిక్కర్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తున్నాను. చిన్న పిల్లవాడి నిక్కర్ ఇది. బాగా చిన్న నిక్కర్లు కుట్టడం, స్కూల్ యూనిఫామ్లకి బెల్ట్ రింగ్లు వేయటం అది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అవేమీ లేకుండా చక్కగా నేను కుట్టే విధానం మీకు చూపిస్తాను. నేను చెప్పిన విధంగా కుడితే చాలా అందంగా వస్తాయి నిక్కర్లు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోలో మీకు నచ్చిన విషయాలు నాకు కామెంట్లు తెలియజేయండి. ఏదైనా అర్థం కాకపోతే నా ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అడగండి. cutting చూద్దాం. ముందుగా కొలతలు.
ముందుగా కొలతలు: పొడవు పది, నడుము పంతొమ్మిది, సీట్ ఇరవై ఒకటి, కాలు లూజ్ పద్నాలుగు. ఈ కొలతల cutting ఎలా చేయాలో చూద్దాం. ఇలాగా అంచులు మన వైపుకు ఉండేటట్టు క్లాత్ ఫోల్డ్ వేసుకొని వేసుకోండి. ఇది రెండు నిక్కర్లు నేను ఒకసారి కట్ చేస్తున్నాను. ఇది ఓపెన్ వైపు, ఇది కలిపేసి ఉంది. కింద క్లాత్ వంకర లేకుండా లైన్గా ఒక మార్క్ వేసుకోండి. కాళ్ళు మడతకి చిన్నపిల్లాడే కదా, రెండు అంగుళాలు పెట్టుకుంటే సరిపోతుంది. కాలు దగ్గర మడతకి రెండు అంగుళాలు. ఈ మడతలో నుంచి పొడవు పెట్టుకుంటాము. పొడవు పది, పది టేప్ ఇలా పెట్టేసి వన్ ఇంచి బెల్ట్కి తీసేస్తాము. కిస్తా డౌను ఆరుకు పెడుతున్నాం. ఈ చిన్నపిల్లలకి ఇలా సుమారుగా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇలా పొడవులోంచి సగం చేసుకొని వన్ ఇంచ్ కిందకు పెట్టేసుకోండి. లేదు మాకు కిస్తా కొలత వేరే విధంగా కావాలంటే కిస్తా రౌండ్ కూడా కొలిచి ఆ కిస్తా రౌండ్ని సగం చేసి అందులోంచి ఒకటిన్నర తగ్గించి కిస్తా డౌన్ పెట్టండి. అంత అవసరం లేదు, నిక్కర్లకి కిస్తా పెద్దగా కరెక్ట్గా ఉండాలని ఏమి లేదు కదా. ఇలాగా అంచు వదిలేసి ఒక మార్క్ పెట్టండి. కిస్తా రౌండ్కి ఒకటి పావు పెట్టండి. బాగా చిన్నపిల్లాడిది కదా, ఒకటి పావు పెడతాము. సేమ్ అదే కొలత మళ్ళీ పైన పెట్టేసుకొని లైన్గా మార్క్ వేసుకుంటాం. నడుము పంతొమ్మిది, పంతొమ్మిదిలో నాలుగో భాగం పావు తక్కువ ఐదు. ఇక్కడ మార్క్ పెట్టుకొని ఇక్కడ రెండు ఫిల్టర్లు పెడతాము. ఇటు ఇటు కూడా ఖర్చు ఉంటుంది. ఆ రెండింటి నిమిత్తము రెండున్నర ఎక్స్ట్రా కలుపుతున్నాం. ఈ మార్క్ దగ్గరికి ఎంత వచ్చింది? ఏడు పావు వచ్చింది. ఈ మార్క్ దగ్గర ఏడు పావు కాకుండా పావు తక్కువ ఏడుకి టేప్ పెట్టండి. ఇక్కడికి ఇక్కడికి హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాము. అంటే మొత్తం ఎనిమిది వచ్చింది చివరికి. దీనికి సెంటర్ నాలుగు. ఈ సెంటర్ని కింద వైపు కరెక్ట్గా పెట్టుకోండి.
ఇక్కడ లైన్గా మార్క్ వేసుకోండి. ఈ మార్క్ నుంచి ఫిల్ట్లెట్ జరిగితే ఇక్కడ కాల్ లూజ్ మనకి పద్నాలుగు, పద్నాలుగులో సగం ఏడు, ఏడులో సగం మూడున్నర. ఈ మూడున్నర ఈ మార్క్ మీద పెట్టుకొని అటు ఇటు మార్క్ పెట్టుకోండి. రెండు వైపులా షేప్ వస్తుంది. పిల్లలకి బాగా పెద్దోళ్ళలాగా కుడితే కాళ్ళు పక్కకు పోయి బాగోవు. ఇక్కడ ఈ మూడు మార్కుల్ని కలుపుకొని ఇలా షేప్ స్కేల్తో మార్క్ వేసుకో. ఇది మడత పైకి పడినప్పుడు టైట్గా పట్టుకోకుండా ఇలా బయటకు షేప్ కొడతాము. ఈ రెండున్నరలో మనకి ఇటు సైడ్ ఖర్చు మూడు పాయింట్లు, ఇటు సైడ్ ఖర్చు పావు ఇంచు సరిపోతుంది. అంటే పాయింట్ తక్కువ రెండు ఉంది. ఫస్ట్ పిల్టు వన్ ఇంచి, రెండింటికి పిల్ట్ల మధ్య గ్యాప్ ముప్పావు ఇంచి, రెండో ఫిల్టు పాయింట్ తక్కువ ఇంచి. ఇలా పెట్టి ఫిల్ట్లకు మార్కులు వేసుకుంటాము. ఇక్కడ కాట్లు పెట్టేసుకుంటే మనకు అన్ని పార్ట్లకు వస్తుందని చెప్తున్నాను. ఇలాగా కిస్తా రౌండ్ చక్కగా అందంగా చేసుకుంటాము. ఇప్పుడు cutting చేసేటప్పుడు ఇలా కట్ చేస్తాం. ఈ ముక్క కట్ చేయను, ఇక్కడ కూడా కాటు పెడతాం. కిస్తా బెల్లాయిలు ఈజీగా వచ్చేస్తే అవి కొట్టడంలో చూద్దరు. కానీ అలాగే క్రాస్ పాకెట్లు పెడదాము. ఇంచింపావు క్రాస్ పాకెట్ ఓపెన్, ఇది పైన ఖర్చులోకి వెళ్ళిపోతుంది. పాకెట్ ఓపెన్ పాయింట్ తక్కువ నాలుగు, ఇది కూడా ఇటు ఖర్చు, ఇక్కడ వరకు క్రాస్ పాకెట్ వస్తుంది అన్నమాట. ఇలా వస్తుంది. ఇప్పుడు cutting చేసేద్దాం. ఇప్పుడు నేను చెప్పిన విధంగా కట్ చేసి నిక్కర్లు కుడితే చాలా అందంగా వస్తాయి. సరే ప్రయత్నించు. ఇప్పుడు వీటన్నిటికీ కార్డులు పెట్టేసుకోవాలి ముందే. ఇది పాకెట్కి, ఇది ఇది ఇవి ఫిల్టర్లు పెట్టుకోవడానికి. ఇక్కడ రెండు నిక్కర్లు కదా, నాలుగు పార్ట్లకి ఒక్కసారిగా మార్కింగ్ అయిపోద్ది. ఇది కూడా ఇక్కడ మార్క్ పెట్టాలి. ఇది కొంచెం ఇలా వస్తుంది చూసుకోండి. మళ్ళీ ఈ మడత దగ్గర మార్క్. ఇప్పుడు ఈ పార్ట్ని ఇలా ముందుకు వేసుకుంటాం. ఇలా కట్ చేసాం కదా, ఇలా తిప్పి ఈ షేప్ కవర్ అయ్యేలాగా ఇలా ముందుకు జరుపుకుంటాము. ముందుకు జరుపుకొని కిస్తా డౌన్ దగ్గర చిన్న మార్కు, మళ్ళీ ఖర్చుకు ఒక మార్కు, అలాగే మడత వేసే దగ్గర మార్కు, cutting చేసే దగ్గర మార్కు.
ఇక్కడ ఒకటిన్నర, ఇక్కడ ఒకటిన్నర ఖర్చుల నిమిత్తం. ఫ్రంట్లో మనం ఒరిజినల్ కొలతలే పెట్టాము, ఇది ఖర్చులకి అనమాట. రెండు మొత్తం ఖర్చులకి. ఈ ఫ్రంట్ వచ్చిన దగ్గర నుంచి నడుములో నాలుగో భాగం పావు తక్కువ ఐదు, వన్ ఇంచి హాఫ్ ఇంచి డాట్కి, హాఫ్ ఇంచి ఖర్చుకి. మనకి సీటు చిన్నపిల్లలకి తక్కువే ఉంటుంది, ఇరవై ఒకటి ఉంది. ఇరవై ఒకటిలో నాలుగో భాగం పది బావు, దానికి వన్ ఇంచ్ కలపాలి బ్యాక్కి, ఆరు బావు. ఇక్కడ మార్క్ పెట్టవచ్చు. అయితే ఇది మనకి పెద్ద క్రాస్ అవ్వట్లేదు, అప్పుడు ఇంకొంచెం సీట్ లూజ్ పెంచేయచ్చు, పర్వాలేదు, చిన్నపిల్లలే కదా, సీట్ లూజ్ పెంచేయచ్చు. కుట్టేసేటప్పుడు ఇలా వేయాలన్నమాట. ఇది ఇలాంటి స్కేల్ ఉంటే కరెక్ట్గా తెలుస్తుంది లెక్క. ఇక్కడ కరెక్ట్గా ఫ్రంట్ దగ్గరికి ఈ మార్క్ ఇక్కడ ఎంతో కొంత గ్యాప్ రావాలి. చిన్నపిల్లగాడు కాబట్టి ఒక పావు ఇంచు వస్తే సరిపోతుంది. ఇలా వేసుకోవాలి మార్కు. దీనికి పైన ఇంతే పెంచాలి అంతే పెంచాలి రూల్స్ ఏముండవు, ఈ మార్కుని బట్టే మారుతుంది. ఇగో వన్ ఇంచ్ పెరిగింది, కనీసం అలా ఆ మాత్రం పెరగాలి అంతే. బ్యాక్ cutting చేసేసుకుందాం. సైడ్ ఫ్రంట్ ఎలా ఉంటే అలా సేమ్ cutting అయిపోద్ది. కింద వైపు కూడా సేమ్, ఇటువైపు ఖర్చు పెరుగుతుంది. ఇక్కడ నడుము దగ్గర ఇది ఒరిజినల్ కొలత, ఖర్చు నిమిత్తం ఒకటిన్నర కలిపి ఇక్కడ స్టార్టింగ్ వెడల్పే ఉండాలి, కొంచెం దీని దగ్గరికి ఇలా cutting అవ్వాలి. సుమారుగా దీనికి దీనికి సెంటర్కి ఇటు సరిపి కాటు పెట్టుకుంటాం డాట్ పెట్టడానికి. ఇది మడతకు కూడా కాటు. అంతేనండి నిక్కర్ cutting.
నిక్కరికి కావలసిన పార్ట్లు ముందుగా కట్ చేసుకుందాం. బెల్ట్ల కోసం నాలుగున్నర వెడల్పు, నడుములు సగం చేసుకొని దానికి ఒక నాలుగు ఇంచులు కలుపుకోండి. తోక కాదు, కట్ బ్యాండే. నాలుగున్నర వెడల్పు, పొడవు ఇది ఎక్స్ట్రా ఉందని ఉంచేసాను. నడుములో సగం. ఇదేమో పాకెట్ల కోసం. పార్ట్లు నాలుగో భాగం నాలుగు ముప్పావు కదా, దాని నుంచి ముప్పావు తగ్గించి నాలుగు అంగుళాల వెడల్పు పెట్టాను. బాగా చిన్న నిక్కరు కదా, పార్ట్ని బట్టి పాకెట్ లూజు నిక్కర్ని బట్టి పెట్టుకుంటాం. ఈ విధంగా పార్ట్ పాకెట్ క్లాత్ మీద పెట్టి సేమ్ ఇలా కట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది కుట్టినప్పుడు. ఫిల్ట్లో ఉన్నదానికి పైన జేబంత లెక్కే సమాంతరంగా కట్ చేయండి. ఉన్నది కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. పార్ట్తో సమానంగా ఏ వైపు కట్ చేయకూడదు.
పొడవులకు కావాల్సినంత పెట్టుకొని కట్ చేసుకుంటాము. జేబు ఓపెన్ కంటే కిందకు ఒక నాలుగు అంగుళాలు ఉంటే సరిపోద్ది చిన్నపిల్లలకి. పాకెట్ ఓపెన్ దగ్గర అలా కాటు పెట్టుకోవాలి. జేబు ఎంత వచ్చింది చూపిస్తున్నాను. వెడల్పు ఎనిమిదిన్నర, పొడవేమో ఏడున్నర వచ్చింది. ఇంకా పొడవు నిక్కర్లకి అయితే ఇంకొంచెం పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదేమో పల్లాయికి కాజా వేస్తాం కదా, లోపల ఉండే పల్లాయి, దానికోసం ఒక ముక్క కట్ చేశాను. ఇవి బెల్ట్ రింగులు. పాయింట్ తక్కువ నాలుగు చప్పున ఉంటే వీటికి బెల్ట్ రింగులు పొడవు సరిపోద్ది. అంటే మూడు మూడు బెల్ట్ రింగులకి కలిపి తీసాను. ముందుగా పల్లాయి ఇలాగా మడత పెట్టి ఒక కుట్టు వేసుకుందాం. బెల్ట్ రింగులు కుట్టుకుందాం తర్వాత. ఇది హార్డ్గా ఉంది క్లాత్, మందం అయిపోద్దని ఈ పద్ధతిలో కుడుతున్నాను నేను. అటు ఇటు సన్న మడతలు వేసేటట్టు మీకు ఎలా కుదిరితే అలా కుట్టుకోండి. బెల్ట్ రింగులు ముందే ఎందుకు కుడుతున్నామంటే ఈ చిన్నవి కదా, జేబు ఓపెన్ పోకుండా ముందే బెల్ట్ రింగ్ వేస్తాను. ఇలాగా బెల్ట్ రింగులు కట్ చేసి పక్కన పెట్టుకుందాము. కటింగ్లో చూపించాను కదా, ఈ పీసులు కట్ చేయలేదు. ఈ క్లాత్ని ఇలా మడత పెట్టి కుడితే ఒక పళ్ళ అయిపోతుంది. గుండు వేసే వైపుది కుడివైపుకి వస్తుంది ఇది. ఇంత ఇలా మడత పెట్టి కుట్టేస్తే ఒక పళ్ళ తయారైపోయినట్టే. మనం వేరే క్లాత్ తేవక్కర్లేదు. ఇది అయిపోయింది. రెండో వైపుది వేసుకుందాం ఇప్పుడు. ఇలా చిన్న కాటు పెట్టండి, మరీ ఖర్చు అంత కాకుండా ఖర్చులో సగం చిన్న కాటు పెడితే అక్కడ షేప్ బాగా తిరుగుతుందని చిన్న కాటు పెట్టాను. మనం కుట్టేసేటప్పుడు ఖర్చు ఎక్కడికి మడత పడుతుందో రౌండ్లో అంత ఫోల్డ్ వేయండి. ఇందాక కుట్టేసి పక్కన పెట్టాను కదా, ఆ పీస్ తీసుకొని ఒక్క పాయింట్ లోపలికే పెట్టండి, మరి అంచుకు పెట్టొద్దు. ఇక్కడ ఇంజిన్ పావు వెడల్పులో స్టార్ట్ చేసి మనం ఓపెన్ ఎక్కడి వరకు అనుకున్నామో అక్కడ మార్క్ పెట్టుకొని అక్కడి వరకు కుట్టేసుకుంటాము. రౌండ్ చక్కగా అందంగా వేసుకోండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఖర్చు కావాల్సినంత ఉంచి కట్ చేసుకుంటాం. నేను ఓవర్లాక్ చేయడానికి అనుకూలంగా కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఓవర్లాక్ సౌకర్యం లేకపోతే కొంచెం దగ్గరికి కట్ చేయండి. ఇక్కడికి పల్లాయిలు అయినాయి. ఇప్పుడు ఫిల్ట్లు దాంతోపాటే బెల్ట్ రింగ్ ఇలా ఫస్ట్ బెల్ట్ పెట్టేసి కుట్టుకుంటూ వెళ్ళి తర్వాత రెండో ఫిల్ట్ మీద కరెక్ట్గా బెల్ట్ రింగ్ పెట్టేద్దాం. చిన్న పిల్లాడు కదా, ఇంకా ముందుకు పెడితే ఎదర బకిలికి అడ్డు వచ్చేస్తుంది. కాన్వెంట్ ఈ బకిల్స్ కూడా పెద్దగా ఉంటాయి కదా. అలా రెండో ఫిల్ట్ మీద రింగ్ పెట్టేస్తాం అనమాట సమానంగా. రింగ్ పెట్టేసి డౌన్ చేయాలి కదా మనం బెల్ట్ పెట్టడానికి, ఆ కుట్టు కూడా ముందే వేసేద్దాం. ఒకటి పాయింట్ పై ఖర్చుతో సహా ఒకటి పాయింట్ దగ్గర పెట్టి ఇలా టాకా కొట్టేయండి. ఈ టాకా మనం జేబు వేసిన తర్వాత కుడితే జేబు ఓపెను చేయి పట్టకుండా ఇరుక్కుపోతుంది.
అలాగని అక్కడి నుంచి కిందకు జేబు ఓపెన్ పెట్టేస్తే నిక్కర మొత్తం జేబే కనపడుద్ది, అందుకని ఈ విధంగా వేస్తున్నాను. అది ముందు లెఫ్ట్ సైడ్ పార్ట్ కాబట్టి ఫస్ట్ ఫిల్ట్ పెట్టి తర్వాత బెల్ట్ రింగ్ వేసాము. ఇది రైట్ సైడ్ పార్ట్ కదా, ఫస్టే సెకండ్ ఫిల్ట్ పెట్టి బెల్ట్ రింగ్ వేసేసి అప్పుడు రెండో ఫిల్ట్ పెడతాం అనమాట. ఆపోజిట్ మిస్ అవ్వకూడదు కదా, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడికి ఫిల్ట్లు బెల్ట్ రింగ్ అయింది. ఇప్పుడు జేబులు, జేబుని ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, సంచిలా కుట్టేసుకోండి రెండు జేబులు కూడా. ముందు కుట్టేసి మళ్ళీ తిరగేసి పై కుట్టేసేస్తాం, పీసులు రాకుండా అలాగే గట్టిగా ఉండేలా కూడా. నాకు వీడియో తీయటానికి పెద్ద సౌకర్యాలు లేవు, తీసేవాళ్ళు కూడా సరిగ్గా తీయలేదు. ఇలాగ జేబు ఓపెన్ ఎక్కడ కొనుక్కున్నామో అక్కడ కాటు పెట్టి ఇలాగ ఒక పొరని పైనే తెరవాలన్నమాట. నేను ఎలా తెరిచాను అలాగే. అలాగే ఇక్కడ ఓపెన్ కాటు పెట్టిన కాడి నుంచి పైన ఓపెన్ ఎక్కడి వరకు అనుకున్నామో అక్కడి వరకు ఇలా క్రాస్గా కుట్టేసుకుంటాము. అన్నీ గమనించండి, కొత్త వారైతే పాత వారైతే అవసరం లేదు. ఇగో నేను మార్కులో కూడా కుట్టేస్తున్నాను, ముందు దానికి కూడా అలాగే వేసాము. ఇక్కడున్న ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేసుకొని ముందు పార్ట్కే పెట్టాం కదా కాటు, తర్వాత జేబు ముక్కకు కూడా అక్కడ కాటు పెట్టుకుంటాం, ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసేస్తాం. తిరిగేసి హార్డ్ ఉన్న క్లాత్ అయితే గోటుతో గీడుకోండి, లేకపోతే పై కుట్టేసేయండి అక్కడ కూడా బాగా రావాలనుకుంటే. పాకెట్ ఓపెన్ అంత లెక్క కుట్టేసేసుకుంటాం. ఈ ఆపోజిట్ మిస్ అవుతుందని రెండు పాకెట్లు చూపిస్తున్నాను, ఖచ్చితంగా ఇలాగే వేసుకోండి, ఇంకా పార్ట్లు మిస్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పొరను మామూలుగా యథావిధిగా తీసుకొచ్చి కింద పార్ట్తో సమానంగా జేబు ఓపెన్ వరకు కుట్టుకుంటాం. పైన కాటు పెట్టుకున్నాం కదా, క్రాస్ పాకెట్ గ్యాప్ ఎక్కడికి వస్తుందో దాన్ని అక్కడికి సరిపెట్టుకోవాలి. ఇక్కడే ముందే టాకా కొట్టేసుకుందాం గట్టిగా. ఈ ఓపెన్ దగ్గర అలా పెట్టుకొని కరెక్ట్గా స్టార్ట్ చేసుకొని ఈ ఫిల్ట్లు కొంచెం ఇలా సరి చేసుకోవాలి. కుట్టేసే ముందుగా పాకెట్ కలిపి కుట్టేసుకుంటాం అక్కడ వరకు. ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే పార్ట్ కంటే కట్ చేసుకొని అది పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పాకెట్ కూడా అలాగే సెట్ చేసుకొని, ఇది పాకెట్ లూజు మనకి పళ్ళకి అడ్డొచ్చేసేలా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే చిన్న పిల్లాడిది కదా. అప్పుడు పాకెట్ని అలా కొంచెం ఫోల్డ్ వేసుకుంటాం వెనక్కి, పళ్ళకి అడ్డు రాకుండా ఓవర్లాక్ చేయడానికి ఫోల్డ్ వేసుకొని అప్పుడు ఈ కుట్టేసుకోవాలి. బాగా పెద్ద నిక్కర్లకైతే ఎలాగో అడ్డు రాదు, ఇబ్బంది ఉండదు. ఈ టాకా కూడా కుట్టేసుకొని పాకెట్ ఫ్రంట్కి కలిపి కుట్టేసుకుంటాం.
ఇప్పుడు బ్యాక్ పార్ట్లు డాటు చిన్నపిల్లాడు కదా, రెండున్నర పొడవు పట్టుకుంటే సరిపోతుంది. పావించి వెడల్పున సన్నగా డాట్ పెట్టేసుకుందాం. రెండు పార్ట్లకి డాట్ పెట్టుకొని అప్పుడు ఫ్రంట్లో బ్యాక్లు కలిపి జాయింట్ చేసేసుకుంటాం.
యూనిఫామ్స్ ఎక్కువగా ఈ కలర్లే ఉంటుంటాయి. లైట్ కలర్ కుడదామన్నా అందుబాటులో లేదు.
వీడియో చూస్తూ నేను చెప్పేదాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ పైన పెట్టేసుకొని సైడ్ జాయింట్లు చేసేసుకుందాం. ఈ జేబు చివర టాకా కొట్టుకోండి, కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత నేను నాకు ఓవర్లాక్ అందుబాటులో ఉంది, ఓవర్లాక్ చేసే కుడతాను. ఒకవేళ ఓవర్లాక్ లేని వారు వీడియో చూసి కుట్టాలనుకుంటే మామూలు కుట్టేసుకోండి. పెద్దగా దారాలు ఏమి ఊడవలే, ఉంటే చేసుకుంటే మంచిది. ఓవర్లాక్ చేయడం కూడా ఒకసారి చూసేయండి, ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయండి. నా ఛా ఛానల్లో అన్నీ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఈ పల్లాయి కూడా ఈ విధంగా ఓవర్లాక్ చేసుకుంటే పీసులు రాకుండా ఉంటుంది. కిస్తా రౌండ్ కిందకు కూడా చేసేస్తున్నాను మొత్తం ఓవర్లాక్. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి, ఓవర్లాక్ లేకపోయినా మామూలుగా కుట్టేసుకోండి. సైడ్ పై కుట్టు వేసుకుందాము. బ్యాక్ పార్ట్ మీద పడుతుంది పై కుట్టు, ఖర్చు బ్యాక్ పార్ట్ వైపు ఉంటుంది, గమనించి అలాగే వేసుకోండి. కుట్లు అనేది మీ ఇష్టం, నేను సింగిల్ కుట్టు వేస్తున్నాను. అందంగా ఉండాలంటే పక్క పక్కన డబల్ కుట్లు వేసుకోండి. ఇప్పుడు కింద కాలు మడత పెట్టుకొని కుట్టేసుకుందాం. మనం ఎక్కడి వరకు అని ఆనమాలు పెట్టుకున్నామో అక్కడి వరకు మడతేసి పీసులు రాకుండా ఇంకొక మడతేసి ఈ కుట్టు వేసిన తర్వాత దీని పక్కనే ఇంకో కుట్టు వేసుకుంటే పక్క పక్కన రెండు కుట్లు కనపడతాయి. డబుల్ stitching అందంగా ఉంటుంది. ఈ కుట్టు కూడా మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. డబల్ అయితే డబల్, సింగిల్ అయితే సింగిల్.
ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్ట్ రింగులు మార్కులు ఎలా పెట్టుకోవాలో చూసి తర్వాత బెల్ట్లు వేసుకుందాం. ఇలా నడుం కొలత ఎక్కడికి వచ్చిందో పెట్టండి. చిన్నపిల్లడు కదా, ఐదు రింగులు వేస్తున్నాము. ఫస్ట్ రింగ్కి ఈ నడుం కొలతకి సెంటర్న ఇంకొక మార్క్ పెట్టుకోండి. అక్కడ ఒక రెండో పార్ట్ కూడా సేమ్ ప్లేస్లో మార్క్ పెట్టుకొని ఇక్కడ కూడా బెల్ట్ రింగులు ముందే కుట్టేసుకుందాం మనం, కన్ఫ్యూజ్ లేకుండా. ఇలాగా ఫస్ట్ రింగ్ ఎంత గ్యాప్తో కుట్టేసామో ఇది కూడా అలాగే కుట్టేసేయండి. ఈ టాకాలు మనం ఎలాగ తర్వాత అయినా కొట్టాలి, ఇప్పుడైతే ఇంకా ఇబ్బంది ఉండదు. లెంగ్త్ మటుకి మిస్ అవ్వకుండా కరెక్ట్గా పెట్టుకోండి. ఒకటి పాయింట్ పాయింట్ తక్కువ నాలుగు పొడవు కట్ చేసి ఇలా ఒకటి పాయింట్కి పెట్టి టాకా కొడితే మనకు కావాల్సిన కొలత తయారీ రెండు పావు వచ్చేస్తుంది రింగు. ఇప్పుడు బెల్ట్లు కట్ చేసి పెట్టుకున్నాం కదా క్లాత్ పక్కన, అది తీసుకొచ్చి ఇక్కడ జాయింట్ చేసేద్దాం. కట్ బ్యాండ్ ఇది, తోక పెట్టట్లేదు. చిన్నపిల్లాడికి తోక పెట్టుకుంటే గుండీలు పెట్టుకోవడం రాదు, అందుకని ఈ విధంగా వేసేస్తున్నాము. పెద్దవాళ్ళకైతే తోక పెడతాము. మనం ముందే రింగులు పెట్టాం కాబట్టి ఇక్కడ ఫాస్ట్గా అయిపోద్ది, ఆగి చూసుకొని మళ్ళీ రింగులు పెట్టే అవసరం ఉండదు. ఈ విధంగా జాయింట్ చేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన వెడల్పుకి ఇలా మార్క్ పెట్టుకొని ఎక్స్ట్రా ఖర్చు లోపలికి మడత పెట్టుకొని అడ్డంగా కుట్టేసుకుంటాం తిరగేసుకోవడానికి. ఇది లెఫ్ట్ సైడ్ది కరెక్ట్గా పల్లాయి కానిచ్చే కుట్టేసుకుంటాం. ఇది ఎక్స్ట్రా ఏం రాదు, నడుము కొలత కరెక్ట్గా దీని నుంచే వస్తుంది. ఇంకొకటి లోపలికి ఎక్స్ట్రా ఉంటుంది, దాని నుంచి నడుము కొలత పెట్టకూడదు. ఈ సైడ్ది నేను క్లాత్ మడత పెట్టి కుట్టేలాగే చూపిస్తాను, ఇంకొక సైడ్ది వేరే విధంగా చూపిస్తాను. ఎవరికి ఏది వీలుగా ఉంటే అలా చేసుకోండి. కరెక్ట్గా వెడల్పు కొలుసుకొని ఒకటిన్నర పాయింట్ పెడుతున్నాను బెల్ట్ వెడల్పు, అది గమనించండి. ఇలా ఖర్చు లోపలికి మడత వేసుకొని కుట్టేసుకోవచ్చు కొంచెం సీనియర్స్ అయితే, లేకపోతే ఆ ఖర్చును కూడా ముందుగా మడతెట్టి కుట్టుకోవాలి. అది ఇంకో వైపు బెల్ట్లో చూపిస్తాను, అది చూడండి. ఈ ఖర్చు ఇలాగా కరెక్ట్గా లోపలికి దగ్గర కంటే మడత పెట్టుకుంటే అందంగా ఉంటుంది చివరి కాజా దగ్గర. వీటి వెనక నుంచి ఎందుకు వేసుకెళ్తున్నానంటే ఇంకా తిప్పి ఎక్కడ కుట్టు దింపకుండా రింగులు వేసుకొచ్చేయచ్చు అని వెనక నుంచి వేసుకెళ్తున్నాను. మీకు కుదరకపోతే ముందు నుంచి వేసుకురండి.
అయితే ఈ క్లాత్ బెల్ట్లు వేసేటప్పుడు అడుగు పొరను మటుకు కొంచెం లాగి పట్టుకోవాలి, లేకపోతే అది దగ్గరికి వెళ్ళిపోయి బెల్ట్ మెలికి తిరిగినట్టు వస్తుంది. హార్డ్ క్లాత్లకు పర్లేదు, మెత్తటి క్లాత్లకు మరీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడికి బెల్ట్ రింగులతో సహా ఒక సైడ్ బెల్ట్ పూర్తి అయిపోయింది. ఇలా లోపలంచు ఒకసారి మడత పెట్టడం రాకపోతే ముందుగా కుట్టుకోవడం కోసం మనం కుట్టేసిన దగ్గర నుంచి మూడున్నర దగ్గర మార్క్ పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నది ఇలా ముందుగా మడత పెట్టి కుట్టేసుకోండి. తర్వాత ఇబ్బంది లేకుండా మడత పెట్టి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్ట్ కావాల్సిన వెడల్పుకి ఇలాగా తిరిగేయటానికి కుట్టేసుకుంటాము. ఇది కుడివైపుది అనమాట. దీని మీద గుండీ వస్తుంది, అటేపు దానికి కాజా వస్తుంది. ఇది కూడా ముందుగా వేసిన పార్ట్ నుంచి కరెక్ట్గా కొలుసుకోవాలి. రెండు సమానంగా వస్తున్నాయో లేదో చూసుకొని కరెక్ట్గా పెట్టుకొని వేసుకోవాలి. టేప్తో కొలిచినా ఎంతో కొంత తేడా వస్తుంది. ఇప్పుడు కూడా కింద పొరని బాగా లాగి పట్టుకొని కుట్టుకోండి, లేకపోతే కింద పొర మందం మీద కుట్టేటప్పుడు కింద పొర ఎప్పుడైనా ఎక్కువ లాగేస్తూ ఉంటుంది మిషన్ ఏదైనా, అందుకే కొంచెం లాగి పట్టుకోవాలి. దీన్ని కూడా బెల్ట్ రింగ్లు వేసేసుకున్నాం. బెల్ట్ రింగ్లు నేను చెప్పినట్టు వేస్తే కరెక్ట్గా కొలతల ప్రకారం అందంగా ఉంటుంది. కరెక్ట్గా పాయింట్ తక్కువ నాలుగు పొడవు పెట్టి కట్ చేయండి. పార్ట్కి డైరెక్ట్గా వేసినప్పుడు ఇంచి పాయింట్ దగ్గర టాకా కొట్టండి. తయారు రెండు పావు వస్తుంది రింగు. ఇలాగ పార్ట్ మీద పార్ట్ పెట్టుకొని ఇలా రెండు మడత పెట్టేయండి. మడత పెట్టి మార్క్ పెట్టండి కుట్టు సమానంగా రావడానికి లాస్ట్ జాయింట్కి మార్క్ పెట్టుకొని ముందు ఫ్రంట్కి ఇస్తాని కలిపేసుకుందాం. పైన ఇప్పుడు మనం ఇక్కడ కుట్టేసాం కదా ఆ పళ్ళ, ఇది ఆ కుట్టు నుంచి కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి కుట్టు మీదకి ఎక్కేలాగా. రౌండ్ జాయిన్ చేసి అది రౌండ్ ఎక్కడి నుంచి అవకాశం ఉంటే అక్కడి నుంచి స్టార్ట్ చేయండి, మిగతాది పై కుట్టులో కలుస్తుంది. ఇలా పై కుట్టేసేటప్పుడు సమానంగా వచ్చేలా చూసుకొని అక్కడ కుట్టు బయటికి కనపడకుండా కుట్టు మీదకి ఎక్కించుకొని ఆ రౌండ్ నుంచి ఒక పావు ఇంచో మూడు పాయింట్లు పైకి వేసి అక్కడ అడ్డంగా టాకా కొట్టి మళ్ళీ వెనక్కి తిప్పి డబల్ కుట్టు వేసుకుంటాము. ఇక్కడికి ఫ్రంట్కి ఇస్తా కలపడం అయింది. ఇప్పుడు నడుము కొలత వేసుకొని బ్యాక్ కలుపుకుందాం. లెఫ్ట్ సైడ్ పార్ట్ ఉంది కదా, దాని నుంచే కొలుసు రావాలి. ఆ ఎక్స్ట్రా ఉన్నది పార్ట్ మీద పార్ట్ ఎక్కుతుంది.
నడుము కొలత బాగా చూసుకోండి. ఒక్కొక్కసారి పార్ట్ లూజ్గా పట్టుకుని ఎక్స్ట్రా వస్తుంది. ఒకసారి మళ్ళీ కొలుస్తాను. కింద పొర నుంచి పెడుతున్నాను చూడండి, ఈ పైన ఎక్స్ట్రా ఉన్నది వదిలేయాలి. కరెక్ట్గా నడుము పెట్టుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని కరెక్ట్గా కుట్టేసుకుంటామే రౌండ్గా. ఇక్కడ కుట్టు మీద కుట్టు మొత్తం మూడు కుట్లు వేసుకుంటేనే కానీ ఆగవు. ప్రతి కుట్టు చూపించాలా అనుకుంటారు, కొత్త వాళ్ళకి అవసరం అవుతాయి కదా. సీనియర్లు అయితే ఎలాగో స్కిప్ చేస్తూ ఉంటారు. ఈ ఖర్చు మరీ వెడల్పుగా ఉంటే కొద్దిగా మడత పెట్టి కుట్టుకుంటాం. మడత పెట్టి కుట్టకపోయినా డైరెక్ట్గానే ఉంచేయచ్చు. బెల్ట్ దగ్గర ఎలాగో ఓవర్లక్ లేదు కదా అని చెప్పి మడత పెట్టి కుట్టాను. ఇప్పుడు ఖర్చుని ఇలా తెరిచి అటు ఇటు ఉండేలాగా ముందు కుట్టేసుకుందాం. మడత పడిపోకుండా కుట్టేసి ఇప్పుడు belt ring, centre belt ring ఇక్కడ ఐదోది పైనుంచి రెండు పావు దగ్గర మార్క్ పెట్టుకొని డైరెక్ట్గా అక్కడికి ఈ బెల్ట్ రింగ్ వేసుకుంటాము. ముందుగా అలా కుట్టి తిప్పి మళ్ళీ కుట్టుకుంటే లోడింగ్ అయిపోద్ది, పీసులు రాకుండా. ఇది కరెక్ట్గా నడుము సెంటర్ జాయింట్ మీద పెడుతుంది రింగ్. ఇక్కడికి ఐదు రింగులు అవుతాయి మొత్తం. ఇరవై నాలుగు నడుము వరకు ఐదు రింగులు సరిపోతాయి. ఇది లాస్ట్ జాయింట్. ఇక్కడ కూడా బ్యాక్ ఖర్చు రెండు వైపులకి తెరుచుకుంటుంది, ఫ్రంట్ వైపుది ఒక వైపుకే ఉంటుంది, గమనించండి. ఇలా జాయింట్ చేసి లోపలికి పై కుట్లు వేసుకుంటాం. ఇక్కడ డబల్ కుట్టు వేసుకుంటే ఇక్కడ stitching పూర్తి అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాము. నాకు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, ఎలా ఉపయోగపడిందో నా కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి. Thank you for watching.